వామనమూర్తి త్రివిక్రమ రూపములో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన తర్వాత ఆ పాప విముక్తి కోసము శివుడిని పూజించిన ప్రాంతంలో ఈ అతుల్య నాథేశ్వర ఆలయము కలదు. ఈ ఆలయము తమిళనాడులోని పెన్నై నదికి దక్షిణ ఒడ్డున చిన్న గ్రానైట్ గుట్టపైన నిర్మించబడి ఉన్నది. నది ప్రవహించేటప్పుడు ఈ ఆలయం పైభాగం నుంచి తిరుక్కోవిలూరు పట్టణాన్ని చూడడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే ఈ ఆలయంలోని శివుడిని శ్రీ అరయణినాథుడని కూడా పిలుస్తారు. దీనికి రాతిపై అందంగా కూర్చున్న శివుడు అని అర్థము. తిరు జ్ఞాన సంబంధ నాయనారు తన శైవ క్షేత్ర యాత్రలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ గల జైనులు ఆలయ ప్రధాన ద్వారానికి తాళం వేసి శివుడిని నాయనారికి కనపడకుండా చేశారు. దీనితో తిరు జ్ఞాన సంబంధ నాయనారు స్వామిని ప్రార్థిస్తూ పతికం పాడగా మహాశివుడే స్వయముగా తలుపులు తీశాడని స్థల పురాణంలో పేర్కొనబడి ఉన్నది. తిరు జ్ఞాన సంబంధ నాయనారు ఇక్కడి నుంచే తిరువన్నామలైలోని అన్నామలై స్వామిని పూజించారు. ఈ గుట్టపై నుంచి చూస్తే సుమారు 40 కిలోమీటర్ల దూరంలోని అన్నామలై కొండ కనిపిస్తుంది. తిరువన్నామలైకి వెళ్లే ముందు రమణ మహర్షి చిన్నతనంలో ఈ ఆలయంలో కొంతకాలం తపస్సు చేశారని స్థల పురాణంలో తెలపబడి ఉన్నది. పాండవులు ఈ ఆలయంలోని శ్రీ అతుల్యనాథేశ్వర స్వామిని పూజించి కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించి తమ రాజ్యాన్ని తిరిగి పొందడం వలన ఇక్కడ స్వామిని పూజించడం ద్వారా భక్తులు పోగొట్టుకున్న పదవులను, సంపదలను తిరిగి పొందుతారని స్థానికుల యొక్క నమ్మకము. ఈ ఆలయము తమిళనాడులోని తిరుకోవిలూరు పట్టణానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 44 శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి.